Hi viewers, welcome to trusted real estate company Bhashyam Developers presents Cyber County five venture. ఈ సంస్థ ఇప్పటికే యాభై ఏడు ప్రాజెక్టులను కంప్లీట్ చేసి యాభై ఎనిమిదవ ప్రాజెక్ట్గా సైబర్ కౌంటీని లాంచ్ చేశారు. హైదరాబాద్లో ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళంతా ఔటర్ రింగ్ రోడ్ వైపు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఇందుకు కారణం విశాలమైన రహదారులు, మల్టీనేషనల్ భారీ కంపెనీలు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా బాగా డెవలప్మెంట్ అవుతున్న ప్లేస్ సౌత్ హైదరాబాద్. ఇదే సౌత్ హైదరాబాద్లో Sagar highway hundred feet road ఫేసింగ్తో రంగారెడ్డి collectorate office మరియు Foxconn company, Adibatla T C S, Cognizant, I T S, Tata Aerospace వంటి ఉద్యోగ ఉపాధి సంస్థలకు కూతవేటు దూరంలో నలభై ఎకరాల H M D A Hmda approved gated community ready to constructions villa open plots ని మీకు పరిచయం చేస్తున్నారు bhashyam developers వారి సైబర్ కౌంటీ ఫైవ్ వారు. ప్రస్తుతం ఒక నెల రోజుల పాటుగా భారీ డిస్కౌంట్ ప్రైస్ లో ప్లాట్స్ బుకింగ్ స్టార్ట్ చేశారు. త్వరపడండి, ఆఫర్ని మిస్ చేసుకోకండి. లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్ తో పాటుగా ఫేజ్ వన్ క్రింద ఇరవై ఎకరాలను లాంచ్ చేసింది ఈ సంస్థ. ఇందులో మినిమం ప్లాట్ సైజ్ నూట యాభై గజాల నుండి ప్రారంభం. Project highlights: grand entrance gate, hundred percent vastu, all B T roads, electricity with transformer and street lights, underground drainage, overhead water tank and parks, master plan three hundred feet green field road కనెక్టివిటీతో ఉన్న cyber county five location highlights ఒక్కసారి చూద్దాం. Near to collectorate office, close to Foxconn, near by T C S Adibatla, near by Cognizant, I T S E Z, near by Tata Aerospace, fifteen minutes drive to airport, fifteen minutes to G M R township, thirty minutes drive from Hitech City and Gachibowli వంటి లొకేషన్స్ కి దగ్గరగా రవాణాపరమైన అనుకూలతలు కలిగి చుట్టూ ఇండ్ల నిర్మాణాలు, మౌలిక వసతులు కలిగిన సైబర్ కౌంటీ ఫైవ్లో మీరు భాగస్వాములు కావాలనుకుంటున్నారా? అయితే ఫ్రీ సైట్ విజిటింగ్ కొరకు వెంటనే సంప్రదించండి. Six three zero nine one zero eight five eight three మరియు double seven zero two zero double eight five eight త్రీకి. Thanks for watching. Thank you.